Come back, be with me, come to me again.
Hello నమస్తే, welcome to Kick Rama family vlogs. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నాం. ఇవాళ షానయ్య వాళ్ళ స్కూల్లో ప్రోగ్రెస్ కార్డ్ ఇస్తుర్రు, అది వెళ్ళి తీసుకొని రావాలి.
వాళ్ళ డాడీది రిపోర్ట్స్ డేనారా?
ఇవాళ అది ఇస్తున్నట్టు ప్రోగ్రెస్ కార్డ్.
ప్రోగ్రెస్ రిపోర్ట్సా? నేను కూడా ఇవాళ సెలవు పెడదాం అనుకున్నా కానీ మా స్కూల్లో వర్క్ ఎక్కువ ఉన్నదిరా.
అవునా?
రిపోర్ట్స్ వర్క్ ఉన్నది, కంపల్సరీ కంప్లీట్ చేయాలి. మళ్ళీ మా స్కూల్లో రిపోర్ట్స్ డే ఇంకా అనౌన్స్ చేయలేదు, అది ఎప్పుడు ఉంటుందనేది తెలియదు కాబట్టి మనం తొందరగా రెడీగా ఉంటే బెటర్ అని లీవ్ పెడతలేదు. ఏం చేస్తున్నావు డాడీ?
వాటర్ తాగుతున్నా.
వాటర్ తాగుతున్నావా? టీ కప్పులో వాటర్ తాగుతారా మరి? అట్లా ఉంటుంది మనంతోటి. మమ్మీ తాగుతుందని కాపీ కొడుతుండు కదా.
డాడీ నేను తాగుతాను.
మమ్మీ తాగుతుంది, నువ్వు కూడా తాగుతావా? టీ తాగొద్దు బేటా. ఏం తాగుతున్నావు?
సాస్.
సాసా? అది వాటర్, సాస్ కాదు.
Daddy, what is the school name? What is the school name చెప్పు.
Niketan.
What is the father name?
Parashuram.
Nursery students అందరి ఫొటోస్ ఆ చార్ట్ పైన స్టిక్ చేసి క్లాస్ రూమ్లో పెట్టారు. చూడడానికి చాలా బాగున్నాయి, చాలా బాగా అనిపించింది. షాను వాళ్ళ క్లాస్ రూమ్కి వెళ్ళాము. ఒకరొకరుగా పేరెంట్స్ వస్తూ ఉన్నారు. మాకైతే చాలా ఎగ్జైటెడ్గా ఉంది, ఎందుకంటే షానుది నర్సరీ కంప్లీట్ అయిపోయింది. ఫస్ట్ టైం రిపోర్ట్ రిసీవ్ చేసుకుంటున్నాడు. సో ఎలా ఉంటుందనేది కొంచెం ఎగ్జైటింగ్గా ఉంది మాకు. రిపోర్ట్లో రిజల్ట్ ఏ విధంగా ఉన్నా ఫస్ట్ టైం రిపోర్ట్ రిసీవ్ చేసుకోవడం అనేది చాలా థ్రిల్లింగ్గా ఉంది. షాను ఇంట్లో కానీ స్కూల్లో కానీ చాలా అల్లరి చేస్తూ ఉంటారు, కానీ వాళ్ళ మ్యామ్స్ ముందు మాత్రం చాలా సిన్సియర్గా ఉంటాడు. ఇక్కడ చూడండి ఎంత సిన్సియర్గా ఉన్నాడో.
కన్నా ఇటు చూడు నాన్న. ఇప్పుడైతే షానయ్య వాళ్ళ స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసిన. షానయ్యకి ప్రోగ్రెస్ కార్డ్ అయితే ఇచ్చేసిర్రు. ఇది తీసుకొని ఇప్పుడు ఇంటికి వచ్చిన. షానయ్యకి ఇంకోటి కూడా ఇచ్చిర్రు. This is medal. చాలా హ్యాపీగా ఉంది నాకు. షానయ్య, స్కూల్కి పోయి వచ్చేసినావా? ఏం చేస్తున్నావు? వాటర్ తాగుతున్నావా?
Okay. Shanu.
Mango.
What is this?
Apple.
What is this?
Apple, mummy.
ఇది చూడు. What is this?
Elephant.
What is this?
Elephant.
What is this?
Mango.
What is this?
Ball.
What is this?
Cat.
What is this?
Dog.
What is this?
Joker.
Fox.
Fox.
What is this?
Goat.
What is this?
Ass.
Very good. What is this?
Lion, lion, lion.
What is this?
Rat.
What is this?
Carrot. Rabbit.
Very good. What is this?
Sheep.